భారత స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ముఖ్య భూమిక పోషించినటువంటి గొప్పైన వ్యక్తి. అదేవిధంగా మంత్రి పదవికి రాజీనామా చేసి ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కావాలని నమ్మినటువంటి గొప్పైనటువంటి సిద్ధాంతకర్త, అదేవిధంగా ఈ సమాజ మార్పు కోసం పరితపించినటువంటి మహా వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ భీష్మ పితామహుడుగా పేరుగాంచిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, వనపర్తి రాణా ప్రతాప్ సింగ్ సామాజిక సేవకుడు మరియు క్రాఫ్ట్ టీచర్ బాలమియా మైనార్టీ నాయకుడు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, ఏదైతే తెలంగాణలో మనం ఈరోజు సుభిక్షంగా జీవిస్తున్నామంటే ఎందరో మహనీయుల త్యాగ ఫలితాల కృషి అని చెప్పవచ్చు. అందులో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా ప్రప్రథముడు, తెలంగాణ భీష్మ పితామహుడుగా పేరుగాంచాడు. వారు పూర్వము ఆదిలాబాద్ జిల్లా, ప్రస్తుతం కొమరంభీం జిల్లా వాంకిడి అనే గ్రామంలో 1917 సెప్టెంబర్ 27న జన్మించారు. సెప్టెంబర్ 27 మనం అధికారికంగా ఆయన కార్యక్రమాన్ని మన తెలంగాణలో నిర్వహించుకుంటాం. ఆయన 2012 సెప్టెంబర్ 21న సుమారు 97-98 ఏళ్ల వయసులో మరణించాడు. ఆ రోజుల్లో ఆయన తెలంగాణ కొరకు నిజాం వ్యతిరేక ఉద్యమాన్ని నడిపి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొని చాకలి ఐలమ్మకు అప్పుడున్న నాయకులకు సహకరించి తెలంగాణ పోరాటాన్ని ఉధృతం చేసిన మహనీయుడు. అప్పుడు నిజాం నిరంకుశ దమన నీతికి వ్యతిరేకంగా పోరాడుతూ నారాయణ్ పవార్ అనే ఆయన నిజాంకు వెనుక బాంబేస్తే ఆ కుట్రలో ఈయనను కూడా ఇరికించి జైలుకు పంపించడం జరుగుతుంది. ఆ రోజులో భారత స్వాతంత్ర మహాత్మా గాంధీతో అనేక ఉద్యమాల్లో గాంధీ అనుచరుడుగా ఉంటూ సహాయ నిరాకరణ, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని జైలుకు వెళ్లిన స్వాతంత్ర సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. వీరిది పద్మశాలి సామాజిక కుటుంబం. ఆ రోజుల్లో ఆయన ఉన్నత చదువులు చదివి రాజకీయాల్లో ఉంటూ 1969లో అప్పటి ప్రభుత్వంలో మంత్రి పదవి ఉన్న తెలంగాణ కొరకు తొలిదశ ఉద్యమంలో మంత్రి పదవికి రాజీనామా చేసిన మొట్టమొదటి వ్యక్తి మన తెలంగాణలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. శర్మ సార్ చెప్పినట్లు ఈయనకు ముఖ్యమంత్రి పదవి కూడా 2 రహాళ్ళు వచ్చి దగ్గరికి వచ్చిపోయింది. అప్పటి సామాజిక స్థితిగతులకు అనుగుణంగా ఈయనకి ఇవ్వకపోవడం కూడా మనం ఆలోచించాల్సిన విషయం.
కనుక అటువంటి రాజకీయంగా ఎదుగుతున్న క్రమంలో నాన్ ముల్కీ ఉద్యమము, ఆ రోజుల్లో తెలంగాణలో చాకలి ఐలమ్మ భూమి భుక్తి కొరకు పోరాటం చేస్తుంటే ఆ విష్ణూరు రామచంద్రారెడ్డి కుట్ర చేస్తే ఆ కుట్రలో ఆ కేసును వాదించి ఐలమ్మను గెలిపించాడు. అలాగే హైదరాబాద్లో జలదృశ్యం హుస్సేన్ సాగర్, ప్రస్తుతం నక్లెస్ రోడ్లో ఆయన నిర్మాణం, ఆయన గృహం ఉంది. ఆ రోజుల్లో అప్పటి ప్రభుత్వం కూడా అది అక్రమం అంటే ఆయన్నే కోర్టుకు వెళ్ళి అది సక్రమమే అని నిరూపించుకున్నాడు కోర్టులో. ఇలా ఎన్నో పోరాటాలకు ప్రతీక కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. తెలంగాణ తొలి దశ, మలిదశ ఉద్యమాల్లో పాల్గొని అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమ పార్టీగా ఉంటూ ఏర్పరిచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారితో సహా జంతర్ మంతర్లో 98 ఏళ్ల వయసులో ఢిల్లీలో ఎముకలు కొరికే చలిలో మలిదశ ఉద్యమంలో అక్కడ నిరాహార దీక్ష చేసిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఈ విధంగా ఆయన అనేక పోరాటాలు తెలంగాణలో చేసి తర్వాత తెలంగాణలో మంత్రిగా ఉండి ఎన్నో సబ్సిడీ అంటే సబ్సిడీ పథకాలు పేదలకు, బీసీలకు, అనేక వర్గాలకు అంటే సామాజిక సేవలో తన రాజకీయ జీవితాన్ని తరింపజేసుకున్న మహనీయుడు. కనుక అటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ కొరకు, మన దేశ స్వాతంత్ర్యం కొరకు పోరాటం చేసిన మహనీయుడని మీకందరికీ గుర్తు చేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి.
జోహార్, జోహార్.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీకి.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.